ఇప్పుడు వచ్చే ఎట్లా మరి పొద్దున్నే రావాలా? తిన్నావా ఏమన్నా?
మాకు ఇదే
మారింది.
అది కరెక్ట్గా డైరెక్షన్ వస్తుంది.
ఫ్యాన్ కింద ఇట్లా ఏం పెట్టినట్టు
దీన్ని.
టైట్ చేయడం రాలేదు.
BVK 2 town CPM party ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాలుగా మంచికంటి భవన్లో మెడికల్ క్యాంపు జరుగుతూ ఉంది. దీంట్లో షుగరు, బీపీకి సంబంధించి 100 రూపాయలకే ఒక నెలకు సంబంధించినటువంటి మందులు ఇవ్వటం జరుగుతూ ఉంది. దీంట్లో చాలామంది రిటైర్డ్ టీచర్సు, విశ్రాంత రిటైర్డ్ అదర్ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు స్వచ్ఛందంగా సేవలు అందిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ క్యాంపు 8 సంవత్సరాలుగా ప్రతి నెల ఏమీ ఆటంకాలు లేకుండా ఒక 400-500 మందికి సేవలు అందిస్తూ ఉంది. దీన్ని చాలా ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు ఒక్క షుగరు, బీపీకే కాకుండా ఈఎన్టీ డాక్టర్ గారు కూడా ప్రతి నెల వస్తూ ఉన్నారు. దాంతోపాటు కంటి సంబంధించినటువంటి వైద్యం కూడా టెస్టులు చేస్తూ ఉన్నారు, మెడిసిన్స్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళు సంబంధించినటువంటి కంటికి సంబంధించినటువంటి సలహాలు కూడా ఇస్తూ ఉన్నారు. డెంటల్ డాక్టర్ గారు కూడా మధ్య మధ్యలో కొన్ని రోజులు, కొన్ని నెలలు రావటం జరిగింది. ఇవన్నీ కాకుండా ప్రతి సంవత్సరంలో ఒక్కొక్కసారి హార్ట్కి సంబంధించినటువంటి స్పెషలిస్టు, ఆంకాలజీ సంబంధించినటువంటి స్క్రీనింగ్ క్యాంపులు, ఆంకాలజీ సంబంధించినటువంటి డాక్టర్లు, దాంట్లో కూడా సర్జికల్ ఆంకాలజిస్టులు, మెడికల్ ఆంకాలజిస్టులు, అంటే ఆంకాలజిస్టులు అంటే క్యాన్సర్ సంబంధించినటువంటి వైద్య నిపుణులు. దాంట్లో క్యాన్సర్ వైద్యంలో రేడియేషన్ వైద్యం ఉంటుంది, సర్జికల్ అంటే ఆపరేషన్ సంబంధించినటువంటి క్యాన్సర్ వైద్యం ఉంటుంది. మెడికల్ సంబంధించినటువంటి అంటే మెడిసిన్స్ తోటి మందులు పెట్టి ఇచ్చి క్యాన్సర్ని తగ్గించే డాక్టర్లు ఉంటారు. వీరందరూ కూడా ఒక నెల రావటం జరిగింది. దీంతోపాటు కిడ్నీ సంబంధించినటువంటి డాక్టర్ గారు కూడా మధ్యలో కొన్నిసార్లు రావటం జరిగింది. ఈ రకంగా ఎందుకంటే షుగరు, బీపీ రెగ్యులర్గా మందులు తీసుకునే వాళ్ళల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. షుగరు, బీపీ కంట్రోల్ లేకపోతే దాని ప్రభావం కంటి మీద, అంటే డయాబెటిక్ రెటినోపతి అని, హైపర్టెన్సివ్ రెటినోపతి అని చెప్పేసి కంట్రోల్లో లేనప్పుడు నిదానంగా కంటిలో మార్పులు వచ్చి వాళ్ళు చూపు కోల్పోవడం జరుగుతుంది. దాంతోపాటు చాలా రోజులుగా షుగర్ ఉండే వాళ్ళలో డయాబెటిక్ నెఫ్రోపతి, కిడ్నీ సంబంధించినటువంటి వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు అంటే డయాబెటిక్ న్యూరోపతి, అట్లా షుగరు బీపీకి సంబంధించి hypertensive heart disease, diabetic సంబంధించి రిలేటెడ్ కరోనరీ ఆర్టరీ డిసీజు, ఈ రకంగా అంటే ప్రతి శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కూడా షుగరు, బీపీ వలన ఎఫెక్ట్ అవుతూ ఉంది. దీన్ని కంట్రోల్లో ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మేము ఇన్ని సంవత్సరాలు బట్టి నడుపుతున్న వాటిల్లో మేము కొన్ని జాగ్రత్తలు పేషెంట్స్కి చెప్తున్నప్పటికీ కొంతమంది దాన్ని సలహాలని, సూచనల్ని పాటిస్తున్నా చాలామంది పాటించని వాళ్ళు కూడా ఉన్నారు. రెగ్యులర్గా మందులు వాడటమే కాకుండా ముందు ఈ షుగరు, బీపీకి సంబంధించి ఫస్ట్ డయట్, ఏ రకమైనటువంటి ఆహారం తీసుకోవాలి, డయాబెటిక్ డైట్ అని చెప్పేసి, అంటే తీపి వస్తువులు ముఖ్యంగా మనం తినే ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, ఫ్యాట్స్, వీటిలో పిండి పదార్థాలని తగ్గించి ప్రోటీన్స్ని, ఫ్యాట్స్ని పెంచుకొని ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం రెగ్యులర్గా తినే రైసు, చపాతీ వీటన్నిటిని, తీపి వస్తువుల్ని వీటన్నిటిని బాగా తగ్గించి చేస్తేనే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. అంటే ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త డైట్. రెండోది రెగ్యులర్గా ఎక్సర్సైజ్, వ్యాయామం. అంటే షుగరు, బీపీ ఉండేవాళ్ళు ఉప్పు బాగా తగ్గించడం. అంటే ఉప్పు ఉండే ఫుడ్ అంటే కొన్ని తెలియకుండానే నిలవ పచ్చళ్ళు ఉంటాయి, అవన్నీ కూడా తగ్గించాలి. మళ్ళీ రీహీటింగ్ ఆఫ్ the oils, అంటే ఏదైతే నూనెలు వాడుతూ ఉంటారో ఒకసారి వేడి చేసిన తర్వాత అదే ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడటం అనేది మంచిది కాదు. ఇంకొకటి సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే ఒకే చోట కూర్చొని పనిచేసే వాళ్ళు, ముఖ్యంగా ఏ రకమైనటువంటి శారీరక శ్రమలు లేని వాళ్ళు దీంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వ్యాయామం కంపల్సరీగా ప్రతిరోజు 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు మినిమం ఒక బ్రిస్క్ వాక్ అవసరం ఉంది. దాని తర్వాత ఇచ్చే మందులు కూడా కరెక్ట్గా వాడటం, వాడిన తర్వాత వాటి టెస్టులు చేసి వాటి డోసేజ్ కరెక్ట్గా సరిపోతుందా లేదా, వాటితో ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయని చెప్పేసి రెగ్యులర్గా పర్యవేక్షణలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళని రెగ్యులర్గా టెస్టులు చేసుకోవటం, ముందు రోజే వీలైతే తినకముందు, తిన్న తర్వాత టెస్ట్ చేయించుకొని ఆ రిపోర్ట్లతో వస్తే కనుక తొందరగా అవుతుందని చెప్పేసి చాలాసార్లు చెప్పినా చాలామంది పాటించట్లేదు. ఆ రకంగా పాటిస్తే మీకు ఎక్కువ ఉపయోగం జరుగుతుంది. ఆ రకంగా ఇంతమంది వాలంటరీగా సర్వీస్ చేస్తున్నప్పుడు, ఉపయోగించుకుంటున్నప్పుడు మీరు కొంత క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం ఉంది. Thank you.